సింహం మరియు మూర్ఖ గాడిద. ఒకప్పుడు ఒక అడవిలో ఒక సింహం మరియు ఒక చతురమైన నక్క కలిసి జీవించేవి. వాళ్లు మంచి మిత్రులు. వీళ్లు తరచూ కలిసి వేటాడేవారు. ఒకరోజు సింహం అనారోగ్యంతో బలహీనంగా మారింది. అది వేటాడలేకపోయింది. సింహం నక్కతో చెప్పింది, “స్నేహితా, నాకు భోక లేదు. నాకు ఏదైనా బలమైన ఆహారం తెచ్చిపెట్టు.” నక్క అటు ఇటుగా వెతికి ఒక గ్రామానికి దగ్గరలో ఉన్న మూర్ఖమైన గాడిదను చూసింది. నక్క ఆ గాడిదను ఇలా మోసగించింది: “రా సోదరా! నీవు ఈ మానవుల కోసం ఎందుకు కష్టపడుతున్నావు? అడవిలోని గడ్డి పచ్చగా ఉంటుంది. అక్కడ నువ్వు సేదతీరవచ్చు. నన్ను వెంటరా.” గాడిద నక్క మాటల్లో నమ్మకం పెంచుకుని వెంట వెళ్ళింది. సింహం గాడిదను చూసిన వెంటనే దానిపై దూకింది. కాని బలహీనంగా ఉండటం వల్ల గాడిద తప్పించుకుంది. సింహం కోపంగా అయింది. నక్క శాంతంగా చెప్పింది, “ఆందోళనపడకండి మహారాజా! నేను మళ్లీ ఆ గాడిదను తీసుకొస్తాను.” నక్క మళ్లీ గాడిద దగ్గరకు వెళ్ళింది. “ఆదే మిత్రమా! అది సింహం కాదు, అడవి దేవత welcoming చేసింది. నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. రా, ఈసారి అసలు భయపడకు,” అని చెప్పింది. మూర్ఖమైన గాడిద మళ్లీ నమ్మింది. మరలా నక్క వెంట వెళ్ళింది. ఈసారి సింహం సిద్ధంగా ఉండి గాడిదను చంపేసింది. సింహం తన శరీరాన్ని శుభ్రం చేసేందుకు వెళ్ళిపోయింది. అప్పట్లో నక్క గాడిద మెదడును తినేసింది. తిరిగి వచ్చిన సింహం చూసి ఆశ్చర్యపోయింది, “అయ్యో! దాని మెదడు ఎక్కడా?” నక్క నవ్వుతూ చెప్పింది, “ఒక్కడికి మెదడు ఉంటే మళ్లీ ఇక్కడకు వచ్చేవాడా?” నీతి పాఠం: మూర్ఖత్వం మన పతనానికి దారితీస్తుంది. అజ్ఞానం, అంధ నమ్మకాలు మానాలి.